హైదరాబాద్లో Jubilee Hills bypoll political heat పెంచుతోంది. ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీఆర్ఎస్ అస్త్ర శస్త్రాలను సిద్ధం చేస్తోంది. తన సిట్టింగ్ సీట్ను ఎలాగైనా గెలవాలనే కసిగా ఉంది బీఆర్ఎస్. తమ గెలుపు వ్యూహాలకు పదును పెడుతోంది. ఇంతకీ బైపోల్ గెలుపు కోసం బీఆర్ఎస్ ఏం ప్లాన్ చేస్తోంది? ఉప ఎన్నికలకు ఎలా సిద్ధమవుతోంది? Let's watch.
Jubilee Hills ఉప ఎన్నికపై బీఆర్ఎస్ స్పెషల్ ఫోకస్. ఉప ఎన్నిక కోసం వార్ రూమ్ ఏర్పాటు చేస్తున్న బీఆర్ఎస్. సోమవారం 5,000 మందితో పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సమావేశానికి హాజరు కానున్న కేటీఆర్, హరీష్ రావు. ఈ నెల 15న బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత నామినేషన్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఖచ్చితంగా విజయం సాధించాలనే లక్ష్యంతో బీఆర్ఎస్ తన వ్యూహాలకు పదును పెడుతోంది. అందులో భాగంగా ఉప ఎన్నికకు ఇన్ఛార్జీలుగా కేటీఆర్, హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, మహమూద్ అలీ వ్యవహరించనున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలోని 6 డివిజన్లకు ఇన్ఛార్జీలను నియమించిన బీఆర్ఎస్ ఎప్పటికప్పుడు వారితో సమీక్షలు నిర్వహిస్తున్నారు. సమయాన్ని బట్టి డివిజన్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులతో కేటీఆర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలవడంతో పార్టీ నేతలను, క్యాడర్ను ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడంతో పాటు ప్రచార సరళిని సమీక్షించేందుకు, నేతలను సమన్వయం చేసేందుకు ప్రత్యేకంగా వార్ రూమ్ ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. వార్ రూమ్ నుంచే ఎప్పటికప్పుడు ఎన్నికల ప్రచార సరళిపై సూచనలు చేసేలా ఏర్పాట్లు చేస్తోంది బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించేలా గులాబీ పార్టీ ప్రణాళికతో ముందుకెళుతోంది. ఇందులో భాగంగా సోమవారం పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనుంది. 5,000 మంది కార్యకర్తలతో ఈ సమావేశం ఏర్పాటు చేస్తోంది. ఈ మీటింగ్కు party working president KTR, Harish Rao హాజరవుతారు. ఉప ఎన్నికకు సంబంధించి ప్రచారం, పాదయాత్ర, సభలు, సమావేశాలు, ర్యాలీలపై క్యాడర్కు దిశానిర్దేశం చేయనున్నారు. ఉప ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలో తమ పార్టీ బలంగానే ఉందన్న సంకేతాలను ప్రజల్లోకి పంపాలన్న పట్టుదలతో ముందుకెళుతోంది బీఆర్ఎస్. మరోవైపు ఈ నెల 15న మాగంటి సునీతతో నామినేషన్ వేయించాలని భావిస్తోంది.